అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏడాది జులై ఇరవై ఒకటి సోమవారం కామిక ఏకాదశి వచ్చింది. ఈరోజు ఏం చేయాలి? ఏటా ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఈ ఏడాది జులై ఇరవై ఒకటి సోమవారం కామిక ఏకాదశి వచ్చింది. ఏకాదశి తిథి ఈ ఏడాది జులై ఇరవై ఆదివారం ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమైంది. జులై ఇరవై ఒకటి సోమవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు వరకు ఉంటుంది. సూర్యోదయానికి తిథి ఉన్న రోజునే పరిగణలోకి తీసుకోవాలి. అందుకే జులై ఇరవై ఒకటిన కామిక ఏకాదశి జరుపుకోవాలి. కామిక ఏకాదశి నియమాలు పాటించేవారు దశమి రోజు రాత్రి నుంచే ఉపవాసం ప్రారంభించాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం చేసి ద్వాదశి గడియలు ముగియక ముందే ఉపవాసం విరమించాలి. ఏకాదశి ఉపవాసం జాగరణ చేసే సమయంలో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విష్ణు సహస్రనామం పాటించాలి, లేదంటే వినడం చాలా మంచిది. ఈ రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కామిక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తెల్లజా తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి తులసి దళాలతో పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. అయితే ఏకాదశి రోజున మాత్రం తులసి దళాలను కోయకూడదు. కాబట్టి ఏకాదశి పూజ చేసే ఆడవారు ఏకాదశి రోజు ముందుగానే ఒకరోజు ముందుగానే తులసి మాలలను సిద్ధం చేసుకోండి, లేదా కొన్ని తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించుకోవాలి. గులాబీ పూలతో కానీ చామంతి పూలతో కానీ విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని అలంకరించుకోండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అలంకరించుకోండి. ఏకాదశి పూజ చేసేటప్పుడు స్వామివారిని ఎంత అలంకరిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. ఏకాదశి పూజలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలని వేయండి. తులసిమాల అందుబాటులో లేకపోతే మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకొని ఏకాదశి పూజ చేయవచ్చు. వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు మూడు పిండి దీపాలు వెలిగించండి. ప్రతి ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమన్నం తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తే స్వామివారి ఆశీర్వాదం ఎల్లవేళలా మీ కుటుంబంపై ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక ఎర్రటి వస్త్రంలో మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యాన్ని మూట కట్టి ఓం శ్రీం శ్రీయాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదివి ఈ బియ్యాన్ని మూటని బీ మీ బీరువాలో పెట్టండి. ఈ పరిహారం పాటిస్తే లక్ష్మీ ఆశీర్వాదం వెంటనే లభించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అప్పుల సమస్యలు కూడా క్రమక్రమంగా తీరిపోతాయి. ఇక ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి తీర్థాన్ని పెట్టుకోవాలి. రాగి చెంబులో నీరు పోసి అందులో తులసి ఆకులను వేయండి. దీన్నే తులసి తీర్థం అంటారు. గోవిందనామాలు చదువుతూ స్వామివారిని పూజించండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. చివరిగా స్వామివారికి హారతి సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని తులసి నీటిని తీర్థంగా స్వీకరించి ఏకాదశి పూజను ముగించుకోవాలి. మనం తెలియక చేసిన పాపాల వల్ల మన జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి సకల పాపాల నుండి విముక్తి పొందటానికి ఈ కామిక ఏకాదశి ఎంతో మంచిది. ఈ రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు ఉపవాసం కంటే మోక్షం కలుగుతుంది. విశేషంగా ఈ కామిక ఏకాదశి నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండండి. శుభకార్యాలు చేయడానికి ఈ కామిక ఏకాదశి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఏదైనా మంచి పనిని మొదలు పెడితే అది విజయవంతంగా పూర్తవుతుంది. మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున తులసిని పూజించిన వారికి సిరి సంపదలకు లోటు లేకుండా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు నీళ్లు పోసి తులసికి ఐదు ప్రదక్షిణలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఈ సంవత్సరం వచ్చిన కామిక ఏకాదశి వృద్ధి యోగంతో పాటు అమృత సిద్ధి యోగం, సర్వార్థ సిద్ధి యోగంతో కలిసి వచ్చాయి. కాబట్టి ఈ అమృత గడియల్లో ఏ పరిహారం పాటించినా సరే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. మన హిందూ ధర్మంలో రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అత్యంత శక్తివంతమైన దైవ వృక్షాలలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీరు ఏది కోరుకున్న వెంటనే నెరవేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ ఏకాదశి రోజున ఎలాంటి పూజలు చేయలేని వారు కనీసం విష్ణు సహస్రనామాలను చదవండి. విష్ణుమూర్తి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. ఆషాఢ మాసంలో సోమవారం కామిక ఏకాదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ ఏకాదశి నాడు శివుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలు తీరిపోయి మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఈ ఏకాదశి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి ఉమ్మెత్త పూలు, బిల్వ పత్రాలు లేదా జమ్మి పత్రాలను సమర్పిస్తే చాలా మంచిది. అలాగే శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కామిక ఏకాదశి రోజున పేదలకు ఏదైనా దానం చేయండి. మీ కుటుంబానికి ఏడు తరాలు ఐశ్వర్యం చేకూరుతుంది. ఈ లక్ష్మీనారాయణ ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.